శ్రీమన్మహాభారతము ఐదు వందల ముప్పై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుల వారు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని అనుగ్రహిస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ భరతనందన ధర్మజ, మహాబాహువైనటువంటి కేశవుడైనటువంటి ఈ శ్రీకృష్ణుని గురించి ఇదమిత్తముగా ఇది ఇంతే అని చెప్పశక్యము కాదు. ఎవ్వరూ ఆ రకంగా చెప్పలేరు. ఈ సమస్త విశ్వములో ఈ పరమాత్మ కంటే, కృష్ణుని కంటే వేరైనది ఏదీ లేదు. అయంతు పురుషో బాలః శిశుపాలో న బుధ్యతే సర్వత్ర సర్వదా కృష్ణం తస్మాదేవం ప్రభాషతే. ఓ ధర్మజ, అయితే ఈ శిశుపాలుడు చిన్నపిల్లవాడు. ఈ విషయం ఇంత గంభీరమైనటువంటి శ్రీకృష్ణ వైభవాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. అందుకని ఈ శిశుపాలుడు అన్ని చోట్ల ఎల్లప్పుడూ కృష్ణుని గురించి ఈ విధంగానే మాట్లాడుతూ ఉంటాడు. ఓ ధర్మజ, ఉత్కృష్టమైనటువంటి ధర్మాన్ని వెతకగలిగిన బుద్ధిమంతుడే ధర్మాన్ని చూడగలడు. ఈ శిశుపాలుడు ఆ పని చేయలేడు, ధర్మాన్ని చూడలేడు. ఓ ధర్మజ, వృద్ధులయందు కానీ, బాలురయందు కానీ, మహాత్ములయందు కానీ, రాజులందు కానీ కృష్ణుడిని అనర్హుడిగా ఎవడయ్యా భావించగలిగినవాడు? ఎవరు? కోనార్హం మన్యతే కృష్ణం కోవాప్యేనం న పూజయేత్. కృష్ణుడిని పూజించకుండా ఎవరుంటారు? ఎవరుండగలరు?
ఇంకా ఈ శిశుపాలుడు నువ్వు చేసినటువంటి కృష్ణుడికి ప్రథమ అర్ఘ్యాన్ని ఇచ్చావు కదా, ఈ పని మంచి పని కాదు అని కనుక ఈ శిశుపాలుడు అనుకుంటే, ఇంకా శిశుపాలుడు ఏం చేయాలనుకుంటే అది చేయవచ్చు, నువ్వు కూడా ఏది ఉచితమో అదే చెయ్యి అని భీష్మ పితామహుల వారు ధర్మరాజుకు చెప్పిన తర్వాత అప్పుడు సహదేవుడు శిశుపాలునికి సమాధానముగా అర్థవంతమైనటువంటి మాటలు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఆ సభలో. సహదేవుడు రాజులందరితోని, ఓ రాజులారా, కేశవం కేశిహంతారం అప్రమేయ పరాక్రమం పూజ్యమానం మయా యో వః కృష్ణం న సహతే నృపాః సర్వేషాం బలినాం మూర్ధ్ని మయేదం విహితం పదం. కేశి అనేటటువంటి రాక్షస సంహారము చేసినటువంటి శ్రీకృష్ణుడు, అసలు పోలిక అంటూ లేనటువంటి పరాక్రమము కలిగినటువంటి శ్రీకృష్ణుడు, ఈ శ్రీకృష్ణుడిని మేము పూజించటము ఎవరైనా సహించకపోతే మీ అందరి శిరస్సులపైన నేను ఇదిగో నా పాదాన్ని మోపుతున్నాను. నా మాటకు ఎవరు సమాధానమిస్తారో రండి, వారినే ముందర నేను సంహరిస్తా. నా మాటను ఎవరైతే ఎదిరిస్తారో వారిని సంహరిస్తా. నేను యుద్ధానికి సిద్ధము, ఇందులో సందేహమే లేదు. ఓ రాజులారా, మీకు ఏమాత్రము బుద్ధి ఉన్నా వెంటనే ఈ శ్రీకృష్ణునికి మేము చేసినటువంటి గౌరవాన్ని ఆమోదించండి. ఆచార్యం పితరం గురుం అర్చ్యం అర్చితం అర్హార్హం అనుజానంతు తే నృపాః. ఆచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ, మనకందరికీ తండ్రి శ్రీకృష్ణ పరమాత్మ, మనందరికీ గురువు శ్రీకృష్ణ పరమాత్మ, మనందరికీ పూజనీయుడు శ్రీకృష్ణ పరమాత్మ. ప్రథమ పూజ, ప్రథమ అర్ఘ్యము పొందడానికి సర్వదా అర్హుడు శ్రీకృష్ణ పరమాత్మ. అట్లాంటి శ్రీకృష్ణ భగవానుడికి మేము చేసినటువంటి గౌరవాన్ని మీకు ఏమాత్రము బుద్ధి ఉన్నా వెంటనే ఆమోదించండి.
అని సహదేవుడు పాదాన్ని చూపించగానే అక్కడ ఉన్నటువంటి రాజులలో ఏ ఒక్కరు కూడా ఏమీ మాట్లాడలేదు. వెంటనే సహదేవుని శిరస్సు పైన పూలవాన పడింది. సాధు సాధు, బాగు బాగు అంటూ అదృశ్యవాణి పలికింది అంటూ వైశంపాయన మహర్షుల వారు జనమేజయ మహారాజుకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.